హాయ్ ఆల్, అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel నా ఊహల ప్రయాణం. నేను మీ కంచా కళ్యాణి. మనం చెప్పుకోబోయే రచన సీఈఓ వైఫ్ ఎపిసోడ్ ఎయిటీన్. స్టోరీలోకి వెళ్ళే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. అప్పుడే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వెంటనే వస్తాయి. సరే, ఇంకా లేట్ చేయకుండా మనం మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. వెనక్కి తిరిగి అక్కడ ఉన్న వ్యక్తిని చూసి యష్ ఆశ్చర్యంగా ధనుష్ అని అంటాడు. హాయ్ యష్, ఎలా ఉన్నావు అని నవ్వుతూ అడుగుతాడు. లోపల మాత్రం మంటగా ఉన్న ధనుష్. యష్ కూడా ఫేక్ స్మైల్ ఇస్తూ గుడ్, నువ్విక్కడేంటి అని అడుగుతాడు. చిన్న బిజినెస్ వర్క్ ఉంటే వచ్చాను, నేను కలుస్తానని అస్సలు ఊహించలేదు అని అంటాడు ధనుష్. మనం ఊహించని జరిగేవే లైఫ్ అంటే Dhanush. Okay Dhanush, see you later, నాకు చిన్న వర్క్ ఉంది అని అంటాడు యష్. మనసులో మాత్రం రేపు మోక్షని అర్జెంటుగా కలవాలి అని అనుకుంటాడు. హో ఓకే యష్ అని అంటాడు ధనుష్. ఇంకా యష్ అక్కడ ఒక్క నిమిషం కూడా ఉండకుండా వెంటనే కార్ డోర్ తీసుకుని ఫాస్ట్గా అక్కడి నుంచి మోక్ష ప్లాట్ వైపు వెళ్తాడు. అప్పటికే అప్పటి వరకు నవ్విన ధనుష్ యష్ అక్కడి నుంచి వెళ్ళగానే కోపంగా యష్ వెళ్ళిన వైపు చూస్తూ, హో అంటే రాజేష్ చెప్పినట్లు నీలో మార్పుకి కారణం నువ్వు శ్రీని కలిసావు అంటే ఆ లెటర్ గురించి నీకు నిజం తెలిసిపోయిందా? లేదు, తెలిస్తే నువ్వింత సైలెంట్గా ఉండవు, అంటే నీకు ఆ లెటర్ గురించి తెలియలేదు అన్నమాట. హా, నువ్వు తెలుసుకునేలోపు నేను నిన్ను శ్రీని శాశ్వతంగా దూరం చేయాలి. ఇన్నాళ్ళు శ్రీ ఒంటరిగా ఉంటే నిన్ను మర్చిపోవడానికి ఛాన్స్ ఉంటుంది అని వదిలేశాను. లేదు, అలా చేయకూడదు. నువ్వు మళ్ళీ శ్రీ దగ్గరికి శ్రీ దగ్గరికి అవ్వకూడదు. శ్రీ ఎప్పటికీ నాదే అని కోపంగా అనుకుంటూ ఫోన్ తీసుకుని ఒక నెంబర్కి కాల్ చేసి, రేపు మార్నింగ్కి నువ్వు హైదరాబాద్లో ఉండాలి, అర్జెంట్ అని చెప్పి కాల్ కట్ చేసి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. హోటల్ నుంచి క్యాబ్ క్యాబ్లో వెళ్తున్న మోక్ష ఏడుస్తూ, నిజంగానే నన్ను పిచ్చిదాన్ని చేశావు కదరా, నీ ప్రేమలో పిచ్చిదాన్ని అయిపోయాను, అందుకే ఇప్పటికీ కూడా నిన్ను వదిలి వెళ్ళలేకపోతున్నా. ఆ రోజు నువ్వు నా స్కూటీకి అడ్డు వచ్చినప్పుడే నిన్ను అడుగుదామని అనుకున్నా, నన్ను ఎందుకు వదిలేశావని, కానీ అడగలేకపోయాను. నిన్ను చూస్తూనే ఉండిపోయాను. నీతో ఎప్పటిలాగా గొడవపడాలి అనుకున్నా. నీకు వేలు చూపిస్తే నచ్చదని తెలిసి కూడా కావాలే వేలు కావాలని వేలు చూపించాను అని ఆ రోజుని గుర్తు చేసుకుంటుంది.
అయినా నువ్వు నా వెనక తిరగలేదు కదా, నేనే నీ వెనక పిచ్చిదానిలాగా నువ్వంటే ఇష్టం అంటూ తిరిగాను, అందుకే నాకు ఇలా అయింది. పర్లేదు, నాకు ఇలా బాధపడడం అలవాటు అయిపోయింది అందుకే అంటూ కన్నీళ్ళు తుడుచుకుని, లేదు నేను ఇలా వీక్ అవ్వకూడదు, అతనికి నువ్వు వద్దని వదిలేసి వెళ్ళిపోయాడు, అతని కోసం నువ్వు బాధపడడం కరెక్ట్ కాదు అని మెదడు హెచ్చరించేసరికి అవును నేను బాధపడను అని అనుకుంటూ ఒక్కసారిగా గట్టిగా ఊపిరి పీల్చుకుని నార్మల్ అవ్వటానికి ట్రై చేస్తుంది. ఇంతలో తన ఫోన్ రింగ్ అవటంతో తీసుకుని చూస్తుంది. తనకి సంజయ్ నుంచి కాల్ రావడంతో ఇదేంటి ఈ టైంలో సంజయ్ నుంచి కాల్ వస్తుంది అని అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేసి హలో అని అంటుంది, వాయిస్ నార్మల్గా ఉండటానికి ట్రై చేస్తూ. హాయ్ మోక్ష అని అంటాడు సంజయ్. హాయ్ సంజయ్, ఏంటి ఈ టైంలో కాల్ చేసావు అని అడుగుతుంది మోక్ష. మీతో మాట్లాడాలని చేశాను మోక్ష గారు, మీరు ఇప్పుడు ఖాళీగా ఉన్నారా అని అడుగుతాడు సంజయ్. హా చెప్పండి సంజయ్, నేను ఇప్పుడే ఇంటికి వెళ్తున్నా, క్యాబ్లో ఉన్నా, అయినా పర్లేదు చెప్పండి అని అంటుంది మోక్ష. అది మోక్ష, ఈరోజు వాసవి నన్ను కలిసింది అని అంటాడు సంజయ్. ఆ మాట వినగానే నిజమా అని షాక్ అవుతుంది మోక్ష. హా అవును మోక్ష గారు, మధ్యాహ్నం నాకు కాల్ చేసింది అంటూ చెప్పడం స్టార్ట్ చేస్తాడు. నేను మీకు చెప్తాను. మోక్షతో మాట్లాడకుండా వెళ్ళిపోయిన దీపు ఆఫీస్కి వెళ్ళినా కూడా మోక్ష చెప్పిన విషయం గురించే ఆలోచిస్తుంది. అలా తాను అంతకుముందు రోజు అనుకున్న విధంగా సంజయ్తో మాట్లాడాలి అని అనుకుంటుంది. మోక్ష అంతకుముందే సంజయ్ నెంబర్ వాట్సాప్ చేయడంతో ఫోన్ తీసుకుని కాల్ చేస్తుంది. మళ్ళీ వెంటనే కాల్ కట్ చేసి ఆఫ్టర్నూన్ లంచ్ టైంలో కాల్ చేద్దాం అని అనుకుంటుంది దీపు. అనుకున్నట్లుగానే లంచ్ టైంలో సంజయ్కి కాల్ చేస్తుంది. అసలే భయం ఎక్కువ ఉండే దీపు ఇప్పుడు ఇంకా భయపడుతుంది. కానీ ఎలాగో ధైర్యం చేసుకుని అలాగే ఉంటుంది. అటువైపు సంజయ్ కాల్ లిఫ్ట్ చేసి హలో సంజయ్ స్పీకింగ్ here అని అన్న సంజయ్ మాటలకు ఒక్కసారిగా గుండె అదిరిపడుతుంది. కాల్ కట్ చేద్దామని అనుకుంటుంది కానీ ఎలాగో ధైర్యం చేసుకుని హలో అని చిన్నగా అంటుంది. సంజయ్ కూడా హా దీపు అని అంటాడు చిన్నగా. ఓ ఇది నా నెంబర్ అని ఎలా తెలుసు అని అనుకుంటూనే మోక్ష ఇచ్చింది అని అర్థమయ్యి హా అని మాత్రమే అంటుంది. ఇద్దరి మధ్య కొంచెంసేపు మౌనం. సంజయ్ మాట్లాడుతూ, నువ్వు నాకు కాల్ చేశావంటే నాతో మాట్లాడాలని అనుకుంటున్నావా అని అడుగుతాడు చిన్నగా. ఆ మాట వినగానే దీపు ఆశ్చర్యంగా నా మనసులో మాటలు ఎలా చెప్పాడు అని అనుకుంటూనే హా అవును అని అంటుంది. ఓకే అయితే ఈవినింగ్ మా రెస్టారెంట్కి వచ్చే అడ్రస్ వాట్సాప్లో పెడతాను అని అంటాడు సంజయ్. హా సరే అని వెంటనే కాల్ కట్ చేసి పక్కనే ఉన్న వాటర్ తీసుకుని ఫాస్ట్గా తాగేసి హూ అని అనుకుంటూ, బాబోయ్ ఇలా ఫోన్లో మాట్లాడాలి అంటేనే నాకు ఇలా చెమటలు పడుతున్నాయి, ఇంకా డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడగలనా అని అనుకుంటూ ఉండగానే వాట్సాప్లో సంజయ్ అడ్రస్ సెండ్ చేస్తాడు.
అది చూసి ఇప్పుడు ఖచ్చితంగా మాట్లాడాలని అనుకుంటుంది. అనుకున్నట్లుగానే ఈవినింగ్ సంజయ్ వాళ్ళ రెస్టారెంట్కి వెళ్తుంది. బయట నేమ్ నేమ్ చూస్తుంది. విఎస్ హోటల్ అన్న పేరు చూసి విఎస్ ఎవరు అని అనుకుంటూనే లోపలికి వెళ్తుంది. అప్పటికే సంజయ్ దీపు కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. దీపు రావటం చూసి ఎదురుగా వెళ్ళి హాయ్ I'm Sanjay అంటూ పరిచయం చేసుకుంటాడు. దీపు కూడా కొంచెం భయంగానే హాయ్ వాసవి దీపిక అంటూ తన ఫుల్ నేమ్ చెబుతుంది. నైస్ నేమ్, పదండి అంటూ లోపలికి తీసుకువెళ్తాడు. భయంగానే వెనక వెళ్తుంది దీపు. తన ఆఫీస్ ఛాంబర్లోకి తీసుకువెళ్ళి కూర్చోండి అంటూ చైర్ చూపిస్తాడు. దీపు భయంగానే చూస్తూ అలాగే చూస్తూ ఉంటే అది గమనించిన సంజయ్, ప్లీజ్ మీరు ఇలా భయపడకండి, మీరు మోక్ష దగ్గర ఎలా ఉంటారో నా దగ్గర కూడా అంతే ఫ్రీగా ఉండవచ్చు అని అంటాడు సంజయ్. Thank you అంటూ ఇబ్బందిగానే కూర్చుంటుంది. సంజయ్ కూడా తన ఎదురుగా చైర్లో కూర్చుని బాయ్కి కాల్ చేసి రెండు జ్యూసులు తీసుకురమ్మని చెప్తాడు. అవి వచ్చే వరకు కూడా ఇద్దరూ మౌనంగా కూర్చుంటాడు. బాయ్స్ జ్యూ బాయ్ జ్యూస్ అక్కడ పెట్టి వెళ్ళిన తర్వాత సంజయ్ జ్యూస్ దీపుకి ఇస్తూ తాగండి అంటాడు. మొహమాటంగానే తీసుకుని thanks అంటుంది. It's okay, no formal no formalities అని అంటాడు సంజయ్. చిన్నగా నవ్వి ఊరుకుంటుంది దీపు. జ్యూస్ తాగిన తర్వాత ఇప్పుడు చెప్పండి నాతో ఏం మాట్లాడడానికి వచ్చారు అని అడుగుతాడు సంజయ్. మా మోక్ష గురించే మాట్లాడడానికి వచ్చాను అని అంటుంది దీపు. మోక్ష గురించా అని అనుకుంటూ చెప్పండి అని అంటాడు సంజయ్. దీపు బలంగా ఊపిరి పీల్చుకుని వదిలి, మీకు మోక్ష మోక్ష మా గురించి అంతా చెప్పే ఉంటుంది అని అనుకుంటున్నాను అని అడుగుతుంది దీపు. హా అవునండి చెప్పారు అని అంటాడు సంజయ్. దీపు చిన్నగా నవ్వి, నిజం చెప్పాలి అంటే నాకు అప్పుడే పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అని అంటుంది దీపు సంజయ్ వైపు సూటిగా చూస్తూ. ఆ మాటకి సంజయ్ బాధపడినా it's okay, మీకోసం నేను వెయిట్ చేస్తాను అని అంటాడు చిన్నగా నవ్వుతూ. అదేంటి నా కోసం వెయిట్ చేయడం ఎందుకు, ఇంకో అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోవచ్చు కదా అని అంటుంది దీపు. సంజయ్ చిన్నగా నవ్వి, చేసుకోవచ్చు కానీ అప్పుడు నేను హ్యాపీగా ఉండలేను కదా, ఒకరిని ఇష్టపడి ఇంకొకరిని పెళ్లి చేసుకుని నేను బాధపడుతూ నన్ను చేసుకున్న వాళ్ళని బాధ పెట్టలేను. అయినా మీరు నేనంటే ఇష్టం లేదు అని చెప్పలేదు కదా, మీకు అప్పుడే పెళ్లి చేసుకోను అని చెప్పారు, అంటే మీకు నేను నచ్చాననే కదా అర్థం అని అంటాడు సంజయ్. ఆ మాటకి వెంటనే కంగారుగా నేను అలా అనలేదు అని అంటుంది దీపు. మీరు ఎలా అన్నా కూడా నేను మాత్రం అలాగే అనుకుంటాను అని అంటాడు. ఆ మాటకి సంజయ్ వైపు ఒక్క క్షణం చూసి వెంటనే తల తిప్పేసుకుని, సరే మీరు ఎలా అయినా ఊహించుకోండి పర్లేదు అని అంటుంది. అంటే నువ్వు కూడా నన్ను ఇష్టపడుతున్నావా అని అడుగుతాడు సంజయ్. సమాధానం ఏం చెప్పకుండా మన పెళ్ళైన తర్వాత మోక్ష కూడా మనతో పాటే ఉంటుంది అని అంటుంది దీపు.
ఆ మాటకి సంజయ్ హ్యాపీగా, అంటే నువ్వు ఈ పెళ్ళికి ఒప్పుకుంటున్నావా అని అడుగుతాడు. దానికి కూడా ఏం సమాధానం చెప్పకుండా నా ప్రశ్నకు మీరు ఇంకా ఆన్సర్ ఇవ్వలేదు అని అంటుంది. ఆ మాటకి చిన్నగా నవ్వుతూ, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, ఇంకా నిజం చెప్పాలి అంటే మోక్షని ఒక చెల్లిలా భావించి దగ్గరుండి పెళ్లి చేయడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను అని దీపుకు చెప్తాడు సంజయ్. ఆ మాటకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది దీపు. దీపు ఫేస్లో హ్యాపీనెస్ చూసి చూసి సంజయ్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. నిజం చెప్పాలంటే మోక్ష నా కోసం చాలా చేసింది. తను ఐఏఎస్ చదవాలి అని అనుకుంది, కానీ సడన్గా అంకుల్కి అలా అవ్వటంతో నన్ను విడిచి వెళ్ళలేక తన ఆశల్ని వదిలేసుకుంది. ఇప్పటికీ కూడా ఎప్పుడూ తన ఆశయం నాకు తెలియకూడదని అనుకుంటుంది, అందుకే ఇప్పటికీ చెప్పలేదు. కానీ అంకుల్ మోక్ష మాట్లాడుకున్నప్పుడు నాకు తెలిసింది. నేను కూడా మోక్ష దగ్గర ఎప్పుడూ ఆ ప్రవస్ ప్రస్తావన తీసుకురాలేదు. ఎందుకంటే అది ఒకసారి ఏదైనా డిసైడ్ అయితే దాన్ని మార్చడం చాలా కష్టం. ఎవరి మాట కూడా వినదు, అంకుల్ మాట కూడా వినదు. అందుకే ఈ విషయం దానికి దానికి నాకు గొడవలు రాకూడదని ఊరుకున్నాను. ఇప్పటికీ కూడా నాకు గిల్టీగానే ఉంటుంది నా వల్ల తన గోల్స్ రీచ్ అవ్వలేకపోయిందని. అందుకే లైఫ్లో ఎప్పటికీ అది చెప్పిన మాట కాదు అనకూడదని గట్టిగా ఫిక్స్ అయ్యాను. నిజం చెప్పాలి అంటే అందుకే ఈ పెళ్ళికి కూడా ఒప్పుకున్నాను. కానీ ఇక్కడ మిమ్మల్ని చూసి మీ మాట తీరు, మీ బిహేవియర్ అన్నీ కూడా నాకు నచ్చాయి. మోక్ష నా లైఫ్లో ఎప్పుడూ నాకు బెస్ట్ ఇస్తుంది అని మళ్ళీ ప్రూఫ్ చేసింది. అందుకే నేను ఈ పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటున్నా అని అంటుంది దీపు. దీపు చెప్పిన మాటలు విని ఈ ఇద్దరి ఫ్రెండ్షిప్ చూసి గ్రేట్ ఫ్రెండ్షిప్ అని అనుకోలేకపో అనుకోలేకుండా ఉండలేకపోయాడు సంజయ్. ఇంకా దీపు కోసం మోక్ష చెప్పింది చేసింది అంతా విన్న తర్వాత మోక్ష మీద ఒక గౌరవం, అభిమానం పెరిగాయి. ఇలాంటి అమ్మాయి చెల్లి అయినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇంకా లాస్ట్లో దీపు పెళ్ళికి కూడా ఓకే చెప్పడం ఇంకా చాలా హ్యా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. దీపు, నువ్వు నిజంగానే మనస్ఫూర్తిగా ఈ పెళ్ళికి ఒప్పుకుంటున్నారా అని అడుగుతాడు సంజయ్ మరొకసారి. హా అవును, మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నా అని అంటుంది Deepu. Thank you Deepu, thank you so much. నిజం చెప్పాలి అంటే నీ ఫోటో చూడగానే నాకు చాలా నచ్చేసావు. ఎప్పటికైనా నిన్నే పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను. మోక్ష నీ గురించి చెప్పినప్పుడు నువ్వు ఇంత త్వరగా పెళ్ళికి ఒప్పుకుంటావని అస్సలు అనుకోలేదు. ఇప్పుడు కూడా నువ్వు నాకు నో చెబుతావని అనుకున్నా, కానీ ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది అని అంటాడు సంజయ్. దీపు కూడా చిన్నగా నవ్వుతూ, మీరు నన్ను దీపు అని కాకుండా వాసవి అని పిలవండి అని అంటుంది దీపు. వాసవి అని అంటాడు సంజయ్. హా అవును, నన్ను వాసవి అని కేవలం మోక్ష మా అంకుల్ మాత్రమే పిలుస్తారు అని చెప్పి ఇంకా నేను వెళ్ళి వస్తానండి, ఇప్పటికే లేట్ అయింది అని అంటుంది దీపు.
అయ్యో ఎలా వెళ్తారు, ఉండండి నేను మిమ్మల్ని డ్రాప్ చేస్తాను అని అంటాడు సంజయ్. It's okay పర్లేదు నేను వెళ్తాను అని అంటుంది దీపు. అబ్బా వాసవి నేను డ్రాప్ చేస్తానని చెప్పాను కదా పద అని చెప్పి దీపుని తీసుకుని బయటికి వస్తాడు. దీపు అలా సంజయ్ తనని వాసవి అని పిలవగానే ఎందుకో చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మాట్లాడకుండా సైలెంట్గా వెళ్తుంది. ఇద్దరు కూడా బయలుదేరుతారు. దీపు అడ్రస్ చెప్పడంతో సంజయ్ తీసుకువెళ్తాడు. ఇంటి వరకు కూడా ఇద్దరు మౌనంగానే ఉంటారు. కానీ అప్పుడప్పుడు ఒకరిని ఒకరు చూసుకుంటూనే ఉంటారు. దీపుని దించి okay Vasavi bye good night అని అంటాడు సంజయ్. దీపు సంజయ్ ఒక్క మాట అని అంటుంది. చెప్పు అని అంటాడు సంజయ్. అది మోక్ష గోల్ గురించి నాకు తెలుసన్న విషయం మోక్షకి చెప్పకండి ప్లీజ్ అని అంటుంది దీపు. ఓకే నేను చెప్పనులే అని చెప్పి వెళ్ళిపోతాడు సంజయ్. దీపు కూడా ఇంట్లోకి వెళ్ళిపోతుంది. సంజయ్ ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి మోక్షకి కాల్ చేస్తాడు. ఇదండి ఇప్పటివరకు జరిగింది. సంజయ్ మోక్షకి చెప్తాడు. మోక్ష గోల్ గురించి దీపుకు తెలుసన్న మాత్రం చెప్పడు. సంజయ్ ఇది ఓన్లీ సంజయ్ తన వర్షన్లోనే చెప్తాడు. అది అంతా విన్న మోక్ష చాలా హ్యాపీగా, నిజమా, వావ్ నాకు చాలా సంతోషంగా ఉంది సంజయ్, ఇప్పుడే నేను మా వాసుతో మాట్లాడాలి, మీకు రేపు కాల్ చేస్తాను బాయ్ అని కాల్ కట్ చేస్తుంది. కాల్ కట్ చేసేసరికి మోక్ష ఇంటి దగ్గరికి వస్తుంది. ఫాస్ట్గా క్యాబ్ దిగి మనీ ఇచ్చి లోపలికి వెళ్తుంది. మోక్ష అలా వెళ్ళటం, యష్ ఇటు రావటం ఒకేసారి జరుగుతుంది. మోక్ష లోపలికి వెళ్ళిపోవటం గమనించి చా వెళ్ళిపోయింది, ఇప్పుడు లోపలికి వద్దు, రేపు ఆఫీస్లో మాట్లాడాలి అని అనుకుంటూ అక్కడి నుంచి తాను ఎప్పుడు వెళ్ళే ప్లేస్కి వెళ్ళి కారు ఆపుతాడు కారు ఆపుతాడు యష్. కార్ బ్యానెట్ పైన కూర్చుని మోక్ష పరిచయమైన దగ్గరికి వెళ్తాడు, అంటే ఆలోచనలోకి. ఇంకా మోక్ష లోపలికి వెళ్తుంది నార్మల్గానే, ఎందుకంటే ఈ విషయం దీపు తన నోటితో చెప్తే వినాలి అని అనుకుంటుంది. అందుకే ఏం తెలియనట్లు నార్మల్గా లోపలికి వెళ్తుంది. అప్పటికే దీపు డిన్నర్ ఫినిష్ చేసి మోక్ష కోసం వెయిట్ చేస్తుంది. ఎందుకంటే మోక్ష ముందుగానే చెప్పింది మీటింగ్కి వచ్చాను లేట్ అవుతుంది బయట తింటాను అని, అందుకే తినేసింది. మోక్ష లోపలికి వచ్చి దీపు వైపు చూసి హాయ్ డార్లింగ్ అని అంటుంది. దీపు కూడా మోక్షను చూసి ఫ్రెష్ అయ్యి వస్తే చపాతీ చేశాను, నీకు నువ్వు కూడా తినవచ్చు అని అంటుంది దీపు. ఆ మాటకి నేను చెప్పాను కదా బయట తింటానని, మళ్ళీ ఎందుకు చేసావు అని అడుగుతుంది మోక్ష. ఏమో అలవాట్లో చేశాను, కానీ ఇప్పుడు నువ్వు తింటావా లేదా అని అడుగుతుంది. బయట ఏం తినకపోవటంతో ఆకలి అనిపించు, హా వస్తున్నా అని చెప్పి ఫ్రెష్ ఫ్రెష్ అవటానికి వెళ్తుంది. ఫ్రెష్ అయ్యి వచ్చి దీపు పెట్టింది తిన్న తర్వాత నాకు టైట్గా ఉంది నేను పడుకుంటాను దీపు అని అంటుంది మోక్ష. సరే నీతో ఒక విషయం చెప్ ఒక విషయం చెప్పాలి, అది రేపు చెప్తాను అని అంటుంది దీపు.
పర్లేదు చెప్పు, మళ్ళీ నేను లేచేసరికి నువ్వు ఆఫీస్కి వెళ్ళే కంగారులా ఉంటావు అని అంటుంది మోక్ష. సరే అని మోక్ష వైపు చూసి, నువ్వు నిన్న చెప్పావు కదా పెళ్లి సంబంధం గురించి, నేను దానికి ఒప్పుకుంటున్నాను, కానీ నాది ఒక కండిషన్ అని అంటుంది దీపు. ఏంటి అని నొసలు ముడుస్తూ అడుగుతుంది మోక్ష. నువ్వు కూడా పెళ్ళి అయిన తర్వాత నాతో రావాలి, ఆల్రెడీ నేను సంజయ్తో మాట్లాడాను, తనకి ఎలాంటి అభ్యంతరం లేదు. ఇంకా నువ్వు ఈ విషయం గురించి ఏం చెప్పాలి అని చూసినా నేను వినను, నువ్వు నాతో వస్తాను అంటేనే నేను ఈ పెళ్ళికి ఒప్పుకుంటాను, నీకు రేపు మార్నింగ్ వరకు టైం ఇస్తున్నా అని తాను చెప్పాల్సింది చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది దీపు. ఆ మాటలు విన్న మోక్ష, హో గాడ్, అలా ఎలా వస్తాను దీపు నీతో అని అనుకుంటూ సంజయ్ కూడా ఆ విషయం తనకు చెప్పలేదని గుర్తుకు వచ్చి హో ఛ అని అనుకుంటూ దీపు రూమ్కి వెళ్ళాలి అని చూసినా మళ్ళీ రేపు మాట్లాడాలి అనుకుని తన రూమ్కి వెళ్ళిపోతుంది. రూమ్కి వచ్చిన మోక్షకి అప్పటి వరకు ఆపుకున్న బాధ ఎందుకో మళ్ళీ వచ్చింది. కళ్ళల్లో నీళ్లు. తన ఫోన్ తీసుకుని హైడ్ చేసిన ఫిక్స్ పిక్స్ అన్నీ ఓపెన్ చేసి చూస్తుంది. అవి తాను యష్ దిగిన పిక్స్. వాటిని చూస్తూ అసలు తనకి యష్ ఎలా పరిచయం అనేది గుర్తు తెచ్చుకుంటుంది. ఇక్కడ ధనుష్ కూడా హోటల్ హోటల్లో తీసుకున్న రూమ్లో కూర్చుని గ్లాస్లో వైన్ తాగుతూ అసలు తనకి శ్రీని ఎప్పుడు చూశాడు అనేది గుర్తు చేసుకుంటాడు. Thank you for watching. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.